నిదరోని తూర్పు కోసం సూర్యుడే మళ్ళీ రాడా, జతలేని తారల కోసం జాబిల్లే మళ్ళీ రాడా, అడుగెయ్యని తీరం కోసం అలలైనా మళ్ళీ రావా, అడుగుతున్నా నిన్నే మళ్ళీ ప్రేమించేవా. ఆ love me again, love me again, ఆ లవ్ మీ అగైన్ బేబే. కలలైనా కన్నీళ్ళైనా కన్నులలో మళ్ళీ రావా, గుబులైనా సంబరమైన గుండెలలో మళ్ళీ రాదా. మళ్ళీ చూసేవు మళ్ళీ నవ్వేవు, నిన్న మొన్న చేసిందే మళ్ళీ మళ్ళీ చేసేవు, చూపిన కోపాన్నే మళ్ళీ నాపై చూపేవు, మళ్ళీ నన్నే ప్రేమించరాలేవా. ఆ love me again, love me again, ఆ లవ్ మీ అగైన్ బేబే. మనసారా బతిమాలానే మన్నించవే నన్ను తొలిసారి, పొరపాటే జరగదులేవే ప్రేమించవే రెండోసారి. మళ్ళీ వస్తాను మళ్ళీ చూస్తాను మళ్ళీ నీకే పరిచయమవుతాను, మళ్ళీ నా మనసు నీకందిస్తాను, అలవాటుగా నన్ను ప్రేమించవా. ఆ love me again, love me again, ఆ లవ్ మీ అగైన్ బేబే.